అందరికీ good morning. KIBHO INFO channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ KBC kart account referral లింక్ని ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. ఈ క్లిక్ ఇచ్చాక KBC cart account login referral link touch చేశాక ఇక్కడ చూడండి, ఇక్కడ లాగిన్ విత్ గూగుల్ అని అడుగుతుందిగా, ఇక్కడ లాగిన్ విత్ గూగుల్ని టచ్ చేస్తున్నాను. ఇక్కడ సైన్ అప్, ఇక్కడ చూడండి kbccart.com, ఇక్కడ సైన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఈమెయిల్ అడ్రస్ ఇవ్వస్తున్నాను. ఇక్కడ మెయిల్ ఇచ్చేసాను. ఇక్కడ నెక్స్ట్ స్టెప్ క్లిక్ ఇస్తున్నాను. ఇక్కడ తర్వాత నెక్స్ట్ కొడుతున్నాను. ఇక్కడ కంటిన్యూ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ అకౌంట్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నాకు మెయిల్కు వెరిఫికేషన్ కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ అకౌంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఫ్రెండ్స్, ఈ అకౌంట్ని మనము హోమ్ స్క్రీన్ పైకి తెచ్చుకోవడానికి ఇక్కడ మనకు రైట్ సైడ్లో 3 లైన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 లైన్స్ని టచ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ యాడ్ టు హోమ్ స్క్రీన్ ఉంది కదా, ఈ యాడ్ టు హోమ్ స్క్రీన్ వస్తుంది. ఇక్కడ KBC kart add అని చూపిస్తుందిగా, KBC kart యాడ్ని క్లిక్ ఇవ్వండి. తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్లో 3 లైన్స్ ఉన్నాయి, ఈ 3 లైన్స్ టచ్ చేయండి. ఈ 3 లైన్స్ టచ్ చేస్తే ఇక్కడ చూడండి, మన డాష్బోర్డ్లో KBC, ఇక్కడ చూడండి KBC kart చూపిస్తుందిగా. ఇక్కడ dashboard, manual order, purchase items, deposit, KBC play, KBC pay, transaction, coupons, referral. ఇక్కడ రిఫరల్ దగ్గర క్లిక్ ఇవ్వండి ఫ్రెండ్స్. రిఫరల్ దగ్గర క్లిక్ ఇచ్చి ఇక్కడ మీ రిఫరల్ని కాపీ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ కాపీ అయింది నా రిఫరల్. ఇప్పుడు నేను వాట్సాప్కు సెండ్ చేసి నేను నా డౌన్లైన్స్కు పంపగలుగుతాను ఫ్రెండ్స్. Thank you. జై కిబో, జై జై కిబో.